కులాలకి మతాలకి పార్టీలకి అతీతంగా ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారి వీళ్ళ ప్రతి సంక్షేమాన్ని వాళ్ళు ఓటేసారా ఓటేయలేదా, ఆ పార్టీ ఈ పార్టీ అని ముఖం చూడలేదు. ఎవరైతే అర్హులు అర్హులందరికీ ఇచ్చారు. అటువంటి కార్యక్రమాన్ని శ్రీనివాస్ గారు ప్రతి ఇంటికి వెళ్ళి చేశారు, ప్రతి వాడకెళ్ళి చేశారు. వాలంటీర్ల ద్వారా వీళ్ళు కనుక్కున్నారు. ప్రతి వారం కూడా వారందరితో మీటింగ్ పెట్టి ఎక్కడేమైనా సమస్యలు ఉంటే వెంటనే వాడు తెలుసుకొని మీ దగ్గరికి వాలేరు. అంతెందుకు, కరోనా కష్టకాలంలో కూడా ప్రతి గ్రామం ప్రతి వాడ కూడా తిరిగి వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారా లేదా, వారికి ఈరోజు తినడానికి ఇబ్బంది లేకుండా వారి పరిస్థితులు అన్నీ కూడా సంక్షేమాలు కూడా అందే విధంగా తీసుకుని వచ్చారు. ఒకసారి ఆలోచన చేయాలి. ఒక వ్యక్తికి వేసామంటే ఐదు సంవత్సరాల పాటు అభివృద్ధి బాటలో ఉండాలి, మన కష్టానికి పిలిస్తే పలికే వ్యక్తులుగా ఉండాలి. అటువంటి వ్యక్తికి మీరు అవకాశం ఇచ్చారు కాబట్టి మీతో పాటు మమేకమే అనేకమైన సేవలు చేసుకుని వచ్చారు. నేను ఎందుకంటున్నానంటే అలాంటి వారిని ఈరోజు ఎన్నికల్లో కనబడడం, తర్వాత ఎక్కడికో వెళ్ళిపోవడం, అడ్రస్ లేకుండా, అలాంటి వాళ్ళకి ఇస్తే మన ఓటు నిరుపయోగం అయిపోద్ది. మన చేతితోనే మన వేలుతోనే మన కళ్ళు పొడుచుకునేటట్టు అవుద్ది. ఈవేళ అభివృద్ధి చేసి అభిమానంగా ప్రతి కుటుంబానికి నేనున్నానని మరి ప్రతి కుటుంబ సభ్యుల్లాగా ప్రతి ఇంటికి వచ్చిన వ్యక్తిని కోల్పోయే పరిస్థితి వస్తుంది. దయచేసి ఈరోజు అవంతి గారినో లేకపోతే బొత్స ఝాన్సీనో కాదు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఈవేళ ఈవేళ మనం ఓటు ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారిని ఈవేళ ఏదైతే ప్రజల పక్షాన్ని, ప్రజలకు కావాల్సింది ప్రజల చేత ప్రజల చెంత ఉండే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. ఈవేళ మనకి అన్ని సచివాలయాలు పెట్టారు. ఏదైనా సర్టిఫికేట్ కావాలంటే ఎవరికైనా ఒక రూపాయి ఇవ్వాల్సిన పరిస్థితి లేదు. నేరుగా మనకి ఎవరికి కావాలన్నా, మన పిల్లలకు కావాలన్నా, మన పెద్దవాళ్ళకి కావాలన్నా, ఎవరికి కావాలన్నా ఇవాళ నేరుగా వాటిని అందించే కార్యక్రమం. ఈవేళ ఆరోగ్యం బాగోలేదంటే వెయ్యి రూపాయల నుంచి గతంలో ఐదు లక్షల వరకు ఇచ్చింది, ఈరోజు కొత్తగా మేనిఫెస్టోలో ఇరవై ఐదు లక్షల వరకు ఆ కుటుంబంలో ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి చికిత్స చేయించుకోవాలన్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కుటుంబానికి అందించిన కార్యక్రమాన్ని ఆరోగ్యశ్రీ ద్వారా ఈరోజు అందరికి అందించే కార్యక్రమాన్ని కూడా వీళ్ళు ఇచ్చారు. ఒకసారి ఆలోచించేయండి, ఎంతమంది మన కుటుంబంలో కూర్చోండి సార్, ఎంతమంది మన కుటుంబంలో ఈరోజు ఇబ్బంది పడి ఎంతమంది మనం మీరు చూస్తున్నారు. వీళ్ళ గుండె ఆపరేషన్ అంటే, ఇంకొక ఆపరేషన్ అంటే, యాక్సిడెంట్ అయిందంటే ఒకసారి కాదు రెండు మూడు సార్లు కూడా ఇవాళ చేసి ఆ కుటుంబానికి ఇవాళ అండగా ఉండే కార్యక్రమం చేస్తున్నారు. మన పిల్లలు చదువుకుంటామంటే ఫీజు కట్టడమే మనం చాలా కష్టం పేదరికంలో ఉండి. కాన్వెంట్ స్కూల్లో చదివించే స్తోమత లేక, పిల్లల్ని చదివించుకునే పరిస్థితి లేక, ఒకవేళ గవర్నమెంట్ బడిలో పెట్టినా సరే ఆ సమయంలో నీ ఫీజులు కట్టి బట్టలు కూడా కుట్టించుకోలేని పరిస్థితి అలాంటి ఉంటేనే ఒక పుస్తకాలు కొనాలన్నా ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది. ఈరోజు అది కాదు. పూర్తిగా ఏదైతే ఈవేళ చదువుకున్న ప్రతి ఇంట్లో కూడా వెళ్ళి పిల్లలు ఎవరున్నారో వారందరి దగ్గరికి వెళ్ళి వారి దగ్గర ఉన్న పిల్లల్ని స్కూల్లో పంపినందుకు ఆ తల్లి అకౌంట్కి ఈరోజు రానున్న కొత్త బడ్జెట్లను అయితే గతంలో పదిహేను వేలు వేస్తే అమ్మఒడి కింద ఇప్పుడు పదిహేడు వేల రూపాయలు వేయడానికి ఇవాళ జగనన్న మీకు ఇచ్చారు. ఒకసారి ఆలోచన చేయటమ్మా, మన పిల్లలు ఫీజు అయితే కడతారు కానీ పిల్లలు స్కూల్ పంపినందుకు తల్లి అకౌంట్లో ఎక్కడైనా డబ్బులు ఎవరైనా వేస్తారా? ఈరోజు జగనన్న తల్లి తాలూకా ఆర్థిక స్థితిగతులు తెలుసుకొని పిల్లాడికి కావాల్సిన పుస్తకాలు, బట్టలు, వారికి కావాల్సిన మధ్యాహ్నం భోజనం అన్ని కూడా ఇస్తూ, ఇవాళ ట్యాబ్స్ కూడా ఇస్తూ, వాళ్ళకి మంచి digital class rooms, English medium లాంటివి అన్ని చెప్తూ ఈరోజు ఒక పక్కనే కాన్వెంట్లు తలదన్నినట్టుగా, కార్పొరేట్ సెక్టర్ తలదన్నినట్టుగా ఈ రోజు ఇస్తున్న కార్యక్రమం. దాంతో పాటు తల్లికి వీళ్ళ భరోసాగా ఆ పిల్లోడి గురించి ఇవాళ ఇస్తున్న డబ్బులు. ఒకసారి ఆలోచన చేయండి, ఇలాంటిది ఎప్పుడైనా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడైనా మనం చూసామా? ఈ రోజు నేరుగా ప్రధానమంత్రి మీ రాష్ట్రంలో శభాష్ ఎడ్యుకేషన్ అంటే ఇలా ఉండాలని చెప్పని ప్రైమ్ మినిస్టర్ ఎక్సలెన్స్ లో కూడా మన జగన్మోహన్ రెడ్డి గారికి మన రాష్ట్రానికి అవార్డు ఇచ్చారంటే భారతదేశంలో ఒకే రాష్ట్రం, అది ఆంధ్ర రాష్ట్రం, ఆ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి అటువంటివి దయచేసి నేను ఎగ్జాంపుల్ గా చెప్పాను. ఈవేళ ప్రతి అక్క చెల్లెమ్మకు సున్నా వడ్డీ రుణాలు లక్ష రూపాయల నుంచి మూడు లక్షల వరకు సున్నా వడ్డీ రుణాలు ఇప్పుడు కొత్త మేనిఫెస్టోలో ఇచ్చారు. దాంతో పాటు ఎవరైతే నలభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి ఈరోజు ఆ కులం ఈ కులం అని కాకుండా అందరికీ కూడాను నలభై సంవత్సరాలు దాటిన ప్రతి అక్క చెల్లెమ్మకి మరి దానికి సంబంధించిన ఇప్పటికే తొంభై వేల.